పల్నాడు జిల్లా చిలకలూరుపేటలోని చిన్నపసుమర్రు వాగేరు వాగు సమీపంలోని శ్రీ అయ్యప్ప స్వామివారి దేవస్థానంలో ఈరోజు బుధవారం సందర్భంగా మన దేవాలయంలో ముందుగా స్వామివారి అనుగ్రహంతో స్వామివారికి ప్రాతకాల అర్చనలు, అనంతరం అష్టాభిషేకములు, విశేషార్చనలు, ప్రత్యేక అలంకారం, మహామంత్రపుష్ప నీరాజనం నివేదనాధి కార్యక్రమంతో పాటుగా మధ్యాహ్నం శ్రీ అయ్యప్ప స్వామివారికి ప్రీతికరమైనటువంటి అన్నప్రసాద వినియోగం కూడా జరిగినది. భక్తులు విరివిగా పాల్గొన్నారు. గత మూడున్నర సంవత్సరాలుగా ఈ యొక్క బుధవారం అన్నదాన కార్యక్రమం అప్రతిహతంగా సాగిపోతూ ఉన్నది. ఈ కార్యక్రమంలో శ్రీ అయ్యప్ప స్వామి వారి దేవస్థానం కమిటీ అధ్యక్షులు వెలంపల్లి రవిశంకర్, దేవస్థానం కమిటీ సభ్యులు ప్రధాన కార్యదర్శి పోలూరు పాండురంగారావు, పసుమర్తి రామ్మూర్తి, కె డొట్ వి సాంబశివరావు, నాగభైరవ జగన్మోహన్రావు, దివ్వెల సుబ్రహ్మణ్యం, గోలి వెంకటేశ్వర్లు, స్వామివారి సేవలో కమ్మిలి శివరామకృష్ణ, భవిరిశెట్టి మణికుమార్, కొత్త వెంకటేశ్వరరావు, తవ్వ నాగమల్లేశ్వరరావు, కాటాబత్తిని మంగారావు, పెలూరి సురేష్, రాచమల్లు సునీల్, సికాకొల్లి రామారావు తదితరులు పర్యవేక్షించగా దేవస్థానం అర్చకులు కార్యక్రమాన్ని జరిపించినారు. మార్పు కోసం మనం సైతం మీ సురేష్ బాబు ముఖమాటం, editor in chief, Media Buzz Telugu news channel, Andhra Pradesh.
ఇది ఆనంద కర్పూర నీరాజన మంగళం దర్శయామి. నమస్కరోమి నమ స్వామి.
స్వామి అన్నదాన ప్రభువే, అనాథరక్షకనే, సర్వరోగ నివారణ మంత్రమూర్తి, శబరిగిరినాథనే. శ్రీ అయ్యప్ప స్వామి వారి దేవస్థానం చిన్నపసుమర్రు చిలకలూరిపేట ఓంకార తీర్థం అనగా ఓగేరు వాగ ఓగేరు వాగ్గా వ్యవహరిస్తుంటాం మనందరం కూడా. ఈ యొక్క ఓంకార తీర్థం దక్షిణ వైపున భక్తులు కొంగు బంగారమై వెలుస్తున్న మన దేవాలయంలో ఈ రోజున బుధవారం సందర్భంగా స్వామివారికి సుప్రభాతార్చనతో పాటు సకల సేవలు, అష్టాభిషేకములు, విశేషార్చనలు నిర్వహించగా తదుపరి మహానివేదన అనంతరం స్వామివారికి అతి ప్రీతికరమైనటువంటి అన్నదాన కార్యక్రమం జరుగుతూ వస్తుంది. ప్రతి బుధవారం లాగానే గత మూడున్నర సంవత్సరాలుగా ఈ కార్యక్రమం చేస్తూ వస్తున్నాము. దాతలందరి సహకారంతో ఈ యొక్క కార్యక్రమం చక్కగా జరుగుతూ వస్తుంది. ఇక్కడ ఉన్న వాళ్ళలో తెల్లవారి అన్నదాన కమిటీ సభ్యులు కూడా ఉన్నారు. ఇంద్రుడు గారు, అలాగే రామకృష్ణ గారు, గారు, ఎస్ఆర్ శ్రీనివాస్ గారు, వీళ్ళందరూ కూడా ఇంకా ఉన్నారు చాలా మంది. అందరూ ఒకే సమయంలో అసెంబ్లీ కావడం కష్టం, అందరూ పరిచయం చేస్తున్నాం. ఇలా ఈ యొక్క సేవా కార్యకర్తల సహకారంతో అన్నదాన అన్నదానం దాతల సహాయంతో కార్యక్రమం జరుగుతూ వస్తుంది. మనం నూట ఎనిమిది మందితో ఒక కమిటీ ఏర్పడాలని కోరికతో చేస్తున్నాము. మేము ప్రయత్నించకుండా వాళ్ళే రావాలని కోరికతో మేముగా ఎవరిని అడగటం లేదు. ఇప్పటి వరకు ఆ రకంగా దాదాపుగా తొంభై ఎనభై మధ్యలో అయి ఉంటారు అనుకుంటున్నాం. మేము ఇప్పటి వరకు ఒక ఎనభై తొంభై మంది అయి ఉంటారు. ఇంకా కొంత ఖాళీ ఉన్నాయి. మేముగా ఎవరిని అడగకుండా వాళ్ళే రావాలని ఉద్దేశంతో మేము ఆగుతున్నాము. కనుక నెలకి ఐదు వందల పదహారు రూపాయలు ఆ పైన చెల్లించి దాతలు ఎవరైనా ఉంటే వారంతా కూడా వచ్చి ఈ యొక్క కార్యక్రమం పాల్గొని స్వామివారి కృపకు పాత్ర కావాల్సిందిగా కోరుతున్నాము. అలాగే ఈ కార్యక్రమాన్ని సహకరించిన వాళ్ళలో వాసవి క్లబ్ యాక్టివ్ మెంబర్ ప్రెసిడెంట్లు భవిష్యత్ మణికుమారు, రాష్ట్రాల అనిలు, ఇంకా అనేక మంది కార్యకర్తలు ఉన్నారు. యువకులు, ఉత్సాహవంతులు, ఇంకా యువతరం ఇంకా ముందుకు రావాల్సిందిగా కోరుకుంటున్నాము. ఈ యొక్క కార్యక్రమం విజయవంతం కావాలంటే ఇంకా దాతల అవసరం చాలా ఉంది. చక్కగా అలాగే ప్రతి సంవత్సరం కూడా నూట తొమ్మిది రోజుల పాటు రెండు రోజుల పాటు మనం అన్నదానం చేస్తూ వస్తున్నాము. దానికి కూడా అనేక దాతలు సహకరిస్తూ వస్తున్నారు. ఈ సంవత్సరం కూడా అలాగే మనం చేయబోయే అన్నదాన కార్యక్రమానికి విరివిగా దాతలు విరాళాలు సమర్పించి స్వామివారి కృప పాత్రగా కోరుతున్నాము. స్వామి శరణం, స్వామి శరణం, స్వామి స్వామి స్వామి.
అయ్యప్ప దేవాయ నమః. అభయస్వరూపాయ నమః. అయ్యప్ప దేవాయ నమః. అభయస్వరూపాయ నమః. హరిహర సుపుత్రాయ నమః. కరుణా సముద్రాయ నమః. నిజధీర గంభీర శబరీ గిరీశిఖర ఘనయోగ ముద్రాయ నమః. పరమాణు హృదయాంతరాళ స్థితానంత బ్రహ్మాండ రూపాయ నమః. అయ్యప్ప దేవాయ నమః. అభయస్వరూపాయ నమః.
పద్దెనిమిది పడిమెట్ల పైకెక్కి గుడికేగు భక్తులకు ఎదురొచ్చే బంగారు స్వామి. ఇరుముడులు స్పృశించి శుభమను సుదీవి.
మార్పు కోసం మనం సైతం. మీ సురేష్ బాబు ముఖమాటం, editor in chief, Media Buzz Telugu news channel, Andhra Pradesh.